సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతను అంగీలంచుల వరకు దిగజారిని పరిమళ తైలముల వలె ఉండును. సియోను కొండ మీదకి దిగువచ్చు హెర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదమును శాశ్వత జీవము అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. హల్లెలూయా. గమనించాలి, ఈ ఐక్యతను గురించి మనం చాలాసార్లు నేర్చుకుంటున్నాం. ఎంత నేర్చుకున్నా తక్కువే. నీ కుటుంబంలో సహోదరులతో, అన్నదమ్ముల మధ్యలో నువ్వెక్కడున్నా, ఎవరితో కలిసి పనిచేస్తున్నా అక్కడ నీకు ఏముండాలి? ఐక్యత ఉండాలి. నువ్వు ఐక్యత మనస్సు కలిసి ఐక్యత కలిగి ఎప్పుడైతే ఉంటావో ఆ ఐక్యత కలిగిన వారి మీద అభిషేకం వస్తుందట. తైలము అంటే ఏం చెప్పండి? అభిషేకం. పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి దిగుతాడు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒక మంచి సంఘానికి వెళ్ళేవారట. వాళ్ళిద్దరికీ పోట్లాటొచ్చి ఎప్పుడూ మాట్లాడుకోవద్దు అనుకున్నారు. దాంతో నేను మాట్లాడను అని చెప్పారు. 10 అయింది, 15 సంవత్సరాలు అయింది, 25 సంవత్సరాలు అయిపోయింది. ఇద్దరికి దాదాపు 45-50 ఏళ్ళు వచ్చేసినాయి. వాళ్ళ సంఘమంతా పరిశుద్ధాత్మతో నింపబడి ఆనందిస్తుంటే వీళ్ళిద్దరిలో మాత్రం ఏ ఫలింపు లేదు. ఇద్దరూ ఈమె కూరలో ఆమె కూరలో మంచి మంచి సంఘాలకు వెళ్తున్నారు. ఒక రోజున తన అక్కతో అక్కెళ్ళే చర్చికి పాస్టర్ గారు ఏం చెప్పాడంటే, నువ్వు పరిశుద్ధాత్మను పొందావా? పొందలేదు అంటే ఇంకా ఒకవేళ నీ మీద నీకు ఎవరి మీద అయినా పగుందేమో, ఎవరి మీద అయినా ద్వేషం ఉందేమో, ఎవరినైనా క్షమించలేకపోతున్నావేమో, సమాధానము లేదేమో, నువ్వు సమాధాన పడేంత వరకు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అంగీకరించడు అని చెప్పాడట. మనసు చంపుకొని పరిశుద్ధాత్మ పొందకపోతే నేను దేవుని దానిని కాదు అని గ్రహించి 25 సంవత్సరాల తర్వాత మొట్టమొదటగా తన అక్క తన చెల్లెలింటికి బయలుదేరింది. ఆమె అంత దూరం ఉండగానే చెల్లెలు చూసి ముఖం తిప్పుకొని లోపలికి వెళ్ళలా.
ఆమె కూడా తెలుసు, కానీ వాక్యానికి లోబడలేకపోతుంది. అంత దూరం ఉండగానే చెల్లి పరిగెత్తుకుంటూ వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమె మెడపట్టుకొని కౌగిలించుకుందట. కౌగిలించుకోగానే ఇద్దరు ఏడవడం మొదలుపెట్టారు. ఎన్ని సంవత్సరాల తర్వాత చూసుకున్నారు వీళ్ళిద్దరూ? 25 సంవత్సరాలు. ఒక తల్లికి పుట్టి, ఒక తల్లి పాలు త్రాగి, ఒకే కంచములో తిని, ఒకే మంచం మీద పడుకొని ఆడుకొని సంతోషించి, కానీ ఇంత ద్వేషం ఎందుకు వచ్చింది వీళ్ళిద్దరి మధ్యలో తెలియదు. ఏదో భేదమై ఉండొచ్చు, ఏదో అపార్థమై ఉండొచ్చు. అర్థమవుతుందా? వాళ్ళిద్దరు కౌగిలించుకొని ఒకళ్ళ మెడ మీద ఒకళ్ళు పడినప్పుడు పడి ఏడుస్తున్నారట. యాకోబు ఏశావు ఇద్దరు ఎదురుపడి మెడ మీద పడి ఏడ్చెను అని రాయబడి ఉంటుంది. వాళ్ళు ఏడుస్తున్న టైంలోనే పరిశుద్ధాత్మ దేవుడు దిగొచ్చాడట వారి మీదకి. ఇక చూడండి, వారిద్దరూ కౌగిలించుకొని గంతులేస్తున్నారట నడి రోడ్డు మీద, అన్య భాషలతో మాట్లాడుతున్నారట. స్తోత్రం చెప్పాలి. అంటే ఎంతకాలం పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసాన్ని, అభిషేకాన్ని పోగొట్టుకున్నారో మీరు ఆలోచించాలి. ఐక్యతలో అభిషేకం ఉంటుంది. ఐక్యతలో హెర్మోను మంచు అన్నాడు కదా, పరిశుద్ధత ఉంటుంది. స్తోత్రం చెప్పగలరా? ఏముంటుంది చెప్పండి? ఐక్యతలో ఏముంటుంది? ఐక్యతలో ఏముంటుంది? పరిశుద్ధత. ఐక్యత కలిగి ఉంటే అసూయ ఉంటుందా? మనసులో ఐక్యత ఉంటే అసూయ ఉంటుందా? ఐక్యత ఉంటే కుళ్ళు స్వభావం ఉంటుందా? ఈర్ష్య ఉంటుందా? ఐక్యత ఉంటే గర్వం ఉంటుందా? చెప్పాలి మీరే. అప్పుడు ఆ వ్యక్తి పరిశుద్ధత కలిగి ఉంటాడు. అంటే దాని అర్థం, నేను పరిశుద్ధుడును కనుక మీరును పరిశుద్ధులై ఉండండి అంటాడు. పరిశుద్ధత ఉంటుంది. ఐక్యతలో ఆశీర్వాదం ఉంటుంది. స్తోత్రం చెప్పాలి. అక్కడ ఆశీర్వాదము, శాశ్వత జీవం ఉండాలి అన్నాడు. అంటే నిత్య జీవం ఉంది, ఆశీర్వాదము ఉంది. మరి ఇప్పుడు మనం కాపాడుకోవలసింది ఏమిటి చెప్పరేంటమ్మా? హల్లెలూయా చెప్పండి ఒకసారి. ఒక మాట అడుగుతాను, బయట వాళ్ళ సంగతి పక్కన పెడదాం. ఇంట్లోకి వస్తున్నా, రమ్మంటారా మీ ఇంట్లోకి? హల్లెలూయా. మీ ఇంట్లోకి రమ్మంటారు బ్రదరు? మీ ఇళ్ళల్లోకి వస్తున్నాను ఇప్పుడు. భార్యాభర్తలు ఎంతమంది ఐక్యత కలిగి ఉన్నారు?
తండ్రి కొడుకులు, తండ్రి కూతుర్లు, తల్లిదండ్రులు కూతుర్లు, తల్లిదండ్రులు కొడుకులు ఎంతమంది ఐక్యత కలిగి ఉన్నారు? ఒకే ఇంట్లో ఉండి మాట్లాడుకుంటున్నారా? మాట్లాడుకుంటే మీరు ఆశీర్వదించబడిన వారే. వినాలి జాగ్రత్తగా. అత్తాకోడళ్ళు ఒకే ఇంట్లో ఉండి మాట్లాడుకుంటున్నారా? అత్త కోడళ్ళ దగ్గరికి వచ్చి ఇంట్లోకి వస్తానని ముందే చెప్పాను కదా నేను. స్తోత్రం చెప్పగలరా? వినాలి జాగ్రత్తగా. చోడు కోడళ్ళు పాలివారయ్యుండి ఒక తల్లికి పుట్టిన వారిని చేసుకొని మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నారా? భక్తులారా, భక్త మహాశైలారా, చూడ్డానికి రేపు వచ్చే వారం ఎంత చక్కగా బల్లారాధన కాబట్టి, ప్రభు బల్ల ఆరాధన కాబట్టి వైట్ అండ్ వైట్ వేసుకొని బైబిల్ పట్టుకొని చక్కగా వచ్చి కూర్చుంటే దేవదూతలు ఏమైనా రెక్కలు కట్టుకొని వాలారా అన్నట్లు ఉండే మీరు, నేను మిమ్మల్ని ఐక్యత లేదని చెప్పడం లేదు. నీ అంతరాత్మ నిన్ను ప్రశ్నిస్తుండగా నువ్వేం సమాధానం చెప్పుకుంటావు? నీ అంతరాత్మతో నీకు సమాధానం ఉందా? ఐక్యత లేని దగ్గర అభిషేకం ఉంటుందా? ఐక్యత లేని దగ్గర పరిశుద్ధత ఉంటుందా? ఐక్యత లేని దగ్గర ఆశీర్వాదం ఉంటుందా? ఐక్యత లేని దగ్గర నిత్య జీవం ఉంటుందా? మీరు చెప్పాలి. ఇప్పుడు ఐక్యపడడం అంత కష్టమా? మీరు పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారైతే ఆత్మ కలిగిస్తుంది ఐక్యతను. ఏం కలిగిస్తుంది చెప్పండి? ఆత్మ ఏం కలిగిస్తుంది? భేదాన్ని కలిగిస్తుందా? భేదాన్ని కలిగించేవాడు దురాత్మ. దురాత్మ విడగొట్టేవాడు దురాత్మ. కులం పేరుతో విడగొడతాడు, మతం పేరుతో విడగొట్టేస్తాడు. ఏమండి, ఆర్థిక స్థితిగతులను బట్టి విడగొట్టేస్తాడు. చిన్నపిల్లలు మీరు చూడండి, మీరు చిన్నపిల్లలను చూడండి. స్కూల్లో ఈ మధ్యకాలంలో దరిద్రం అక్కడ కూడా పట్టుకుందిలే, కానీ చిన్నప్పుడు చిన్న పిల్లలప్పుడు ఏమండి, ఆడు ఏ కులమో, ఆడు ఏ కులమో వాడికి అనవసరం, అరే రారా అని భుజం మీద చేసుకుని వెళ్తారు. అవునా కాదా? ఇద్దరు కలిసి కొనుక్కుంటారు, ఇద్దరు కలిసి హ్యాపీగా నడుస్తాడు. ఆడు కులం ఏంటో తెలీదు, అసలు వాడికి డబ్బు ఉందో లేదో తెలీదు. అర్థమవుతుందా? ఆడు పేదవాడైనా ఈడు కోటీశ్వరుడైనా ఆ పిల్లలిద్దరు భుజాల మీద చేతులు వేసుకొని వెళ్ళిపోతుంటారు. చూసారా? అందుకని మీరు చిన్న పిల్లల మనసు ఎప్పుడైతే పోయిందో భేదము మీలో వస్తుంది. చిన్నపిల్లలు కూడా తన్నుకుంటారు, కొట్టుకుంటారు. అర్థమవుతుందా? మరలా ఖచ్చితంగా రేపొద్దున్న మళ్ళీ స్కూల్కి వచ్చేసరికి ఏమవుతారు?
భుజాల మీద చేతులు వేసుకొని తిరుగుతుంటారు. హల్లెలూయా. అందుకని మీరు చిన్న పిల్లల వలె మీ మనస్సు మారి చిన్న పిల్లల వారైతే తప్ప పరలోక రాజ్యములోనికి మీరు ప్రవేశించలేరు అంటాడు. ఇప్పుడు ఐక్యతను కాపాడుకోవాలని ఎంతమందికి ఉంది? చేతులు ఎత్తుతారా? అసలు కుదరదా? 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 ఐక్యపడడం కుదరదా? పాస్టర్ గారు ఏ మాట అన్నా చెప్పండి, దాంతో మాత్రం నేను ఐక్యపడను. ఆడి ముఖం కూడా చూడను నేను. ఆడి ముఖం నువ్వు చూడడానికి ఇష్టపడకపోతే నీ ముఖం దేవుడు చూడడేమో. అప్పుడేం చేస్తావు? మన ముఖం దేవుడు చూడాలి కదా. మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ముఖం చూడాలి కదా, మన మొర ఆలకించాలి కదా.